Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో అలాగే బెల్లంతో హెల్దీగా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కేక్ అంటే మనం ఎక్కువగా యూజ్ చేసేది మైదా అండ్ పంచదార. అలా కాకుండా బెల్లంతో ఇలా కేక్ ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా అండ్ స్పాంజీగా ఉంటుంది. ఈ కేక్ రెసిపీ కోసం ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే సూజీ అంటారు కదా, సూజీ ఉప్మా రవ్వ అంటారు, ఆ రవ్వని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాము. ఈ రవ్వను మిక్సీలో వేసి ఇందులో రెండు ఇలాచి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ పౌడర్ను ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వకు ముప్పావు కప్పు బెల్లంను ఇలా చిన్నగా తురిమి పెట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. పాలను వేసుకున్నాక మొత్తాన్ని ఇలా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కలుపుకున్నాక ఇలా మొత్తంగా బాగా కలుపుకున్నాక ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసుకుని చూద్దాము. చూడండి, కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంది. ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు వరకు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాము. లేకపోతే నెయ్యి అయినా వెన్నని కరిగించైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక మొత్తంగా బాగా కలుపుకోవాలి. ముప్పావు కప్పు వరకు పాలను తీసుకున్నాము. అలాగే పావు కప్పు ఆయిల్ తీసుకున్నాము. అంటే మన కొలత ఒక కప్పు వరకు అయితే సరిపోతుంది. కొలత అనేది అన్నీ ఈక్వల్గా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. నేనైతే ఇందులో ఎటువంటి ఎసెన్స్ వేసుకోలేదు, ఎందుకంటే ఎగ్ వేసుకోలేదు కాబట్టి ఎటువంటి ఎసెన్స్ వేయనవసరం లేదు. ఇలాచి అయితే రెండు వేసుకున్నాను, ఫ్లేవర్ అయితే సరిపోతుంది.
ఇలా మొత్తంగా బాగా కలుపుకున్నాక ఇందులోనికి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే half tablespoon baking soda అండి, బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే half tablespoon baking soda వంట సోడా వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రీ హీట్ కోసం స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ఏదైనా పాత్రను పెట్టుకోవాలి. నేనైతే ఇందులో కుక్కర్ని పెట్టుకున్నాను. కుక్కర్లోకి స్టాండ్ పెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. బెల్ట్ తీసేయాలండి కుక్కర్కి. తీసేసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసుకోవాలి. మొత్తంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని మైదా పిండి లేదా గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. ఈ డస్టింగ్ చేసుకోవడం వల్ల కేక్ అనేది అంటకుండా మంచిగా కుక్ అవుతుంది. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో కేక్ టిన్ని మొత్తంగా డస్టింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి ముందుగా మనము కలిపి పెట్టుకున్న కేక్ ప్యాటర్న్ని మొత్తంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బబుల్స్ ఏం లేకుండా సరి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా నట్స్ ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే డ్రై ఫ్రూట్ టూటీ ఫ్రూటీ వేసుకున్నాను. ఇవి మార్కెట్లో దొరుకుతాయి. అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకుంటున్నాను. మన ఇష్టమేనండి, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. కుక్కర్ అయితే ఫ్రీ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి కేక్ టిన్ని ఇలా కుక్కర్లో పెట్టుకొని బెల్ట్ తీసేసి అలాగే విజిల్ కూడా తీసేసి twenty five to thirty minutes లో ఫ్లేమ్లో కేక్ని కుక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. కేక్ బేక్ అయిందో లేదో తెలుసుకోవడానికి టూత్ పిక్ కానీ చాక్ కానీ పెట్టి చూడండి. చాక్ అయితే ఏమీ అంటలేదు, అంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టుగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని కిందకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కేక్ టిన్ అయితే బయటకు తీసేయాలండి, లేకపోతే కుక్కర్ వేడికి కేక్ అనేది మాడిపోతుంది. ఇప్పుడు పది నిమిషాల పాటు చల్లగా చేసుకోవాలి. కేక్ అంతా చల్లబడిన తర్వాత చాక్తో ఇలా అంచుల చుట్టూ కాస్త ఇలా తిప్పుకుంటే కేక్ అనేది ఈజీగా డిమోల్ట్ అయిపోతుంది. చూడండి, కేక్ అనేది ఈజీగా డిమోల్ట్ అయిపోయింది. చూడండి, గోధుమ రవ్వ బెల్లం కేకు పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా రవ్వ కేకు ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.